Hi friends, అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
Hi friends,
అక్క నా కోసం ఒంగోలు నుంచి వచ్చింది నాకు రాఖీ కట్టాలని. ఆల్రెడీ మేము ఒక సాంగ్ చేసాం, అన్నా చెల్లెల అనుబంధం సాంగ్, ఒంగోలు గిత్త నాని ఛానల్లో ఉంది, చూడకపోతే ఎవరైనా చూడండి. చాలా మంచి, అంటే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది అనమాట ఆ సాంగ్, చాలా మంచి సాంగ్, అందరికీ తెలిసిన పాటే. సో ఇప్పుడు అక్క రాఖీ కట్టడానికి వచ్చింది. రాఖీ, ఈ రాఖీ వెరైటీ.
happy Rakshabandhan.
Thank you అక్క. దూరం వెళ్ళు. సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. ఇప్పుడు దాకా నేను ఇట్లాంటి రాఖీ అంటే ప్రతి సంవత్సరం నాకు సొంత అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు, కానీ అంటే ఎవరో ఒకరు ప్రతి సంవత్సరం కడుతూనే ఉన్నారు. బట్ ఇప్పుడు దాకా కట్టిన వాళ్ళల్లో ఇట్లాంటి రాఖీ ఎవరు కట్టల, అంటే I mean ఈ వెండి టైప్లో రాఖీ ఎవరు కట్టల, అందరూ థ్రెడ్ థ్రెడ్ లాంటిదే కట్టారు. Thank you so much అక్క, నా కోసం ఒంగోలు నుంచి పిల్లలతో వచ్చేసింది రాఖీ కట్టడానికి.
Thank you నాన్న.
Thank you,
Happy Rakshabandhan.
thank you అక్క. నా తరపున ఒక చిన్న గిఫ్ట్ శారీ,
Thank you.
ఏదో నా బడ్జెట్లో ఫ్రెండ్స్, నాకున్నంతలో నేను ఏదో చిన్న శారీ గిఫ్ట్గా ఇచ్చాను. సంవత్సరానికి ఒక్కసారే కదా, మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇంకా.
మా తమ్ముడు నా కోసం శారీ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. చాలా బాగుంది అవుట్ఫిట్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుంది.
నాకైతే ఇలాంటి శారీ లేదు.
ఓకే, colour combination బాగుంది, కనకాంబరం కలర్ అని నాకు ఇష్టం ఈ కలర్, కనకాంబరం కలరు, అందుకని తెచ్చా.
Thank you తమ్ముడు, thank you once again.
Okay friends, thank you so much. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడం నాకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ వన్స్ అగైన్ నన్ను చాలామంది వాట్సాప్లో కూడా విషెస్ చెప్పారు, చాలామంది సిస్టర్స్ నాకు, వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ రక్షాబంధన్. ఎవరు నాకు రాఖీలు కట్టలేదు, నేను ఎవరికి గిఫ్ట్లు పంపించలేను కాబట్టి <laughs> మీరు వీడియోలోనే చూసి విషెస్ రిసీవ్ చేసుకోండి. అలాగే వాట్సాప్లో కూడా మీరు నాకు విషెస్ చెప్పి గుర్తుపెట్టుకుని విషెస్ చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా thank you so much.
Bye.
కట్టు.
నాన్న లడ్డూలు వేస్ట్ చేయకుండా అవే చూపించు కట్టేసి.
ఇప్పుడు వీళ్ళిద్దరి టర్న్ అండి. చూడు, ఇప్పుడు వీళ్ళిద్దరు అక్క పిల్లలు మా సాంగ్లో కూడా మా మాకు చిన్నప్పుడు క్యారెక్టర్స్ వీళ్ళే చేసింది. హ్యాపీ రక్షాబంధన్ చెప్పుకోండి ఇద్దరు.
హ్యాపీ రక్షాబంధన్ అన్న.
ఆ రాఖీ వరే, అది రాఖీ పెట్టలేదురా నువ్వు ఇంకా కుక్కేము పెట్టు గట్టిగా, అది వత్తాలి పెట్టి
పెట్టా, ఓడిపోయింది. వత్తాలా?
దగ్గరికి పెట్టు.
Okay, wow super. Rakhi selection ఎవరు?
అమ్మా
మీ
అబ్బా మీ అంట, మమ్మీ అని చెప్పాలి కానీ మీ అంట చూడు.
మీ
మీ
ఓకే చెప్పండి, హ్యాపీ రక్షాబంధన్ అని.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
అబ్బో వీడెందుకు గిఫ్ట్ ఇస్తున్నాడు చెల్లికి.
Thank you అన్న.
Okay,
okay, ఏం కొనుక్కుంటావు డబ్బులతో?
గాజులు కమ్మలు.
మమ్మీకి శారీ ఇప్పిస్తా.
Okay, very good very good.
bye.
Bye bye.
Okay friends, bye
Bye friends.
bye friends.